గురించి గనక అంటే షీ ఇస్ ది జెనిసిస్ పాయింట్ కదా ఈ హిస్టరీ అంతటికి స్టార్టింగ్ పాయింట్ ఆవిడ అవును ఆవిడ గురించి చెప్పాలంటే ఈ ఫ్యామిలీ ట్రీ గ్రోత్ లో ఆవిడ గురించి చెప్పాలంటే ఏం చెప్తారమ్మా మీరు అమ్మ నాన్న వస్ వెరీ బిజీ అండి దోస్ వెన్ ఆయన పైకి వస్తున్న రోజుల్లో చాలా బిజీ బట్ షీ హెల్త్ ద ఫోర్ట్ అట్ హోమ్ అండ్ ఇట్ కర్ణవ కర్ణవారింట్లో అత్తవారింట్లో ఆ బంధువుల్ని కానీ ఎవ్వరిని తక్కువ చేయకుండా అంత బాగా చూసుకుని రెండు వైపుల అండ్ షీ లవ్ టు ఎంటర్టైన్ ఎవ్వరు వచ్చినా భోజనం పెట్టకుండా పంపించేది కాదు ఎప్పుడు ఇల్లు కళకళలాడుతూ ఉండేది మై హౌస్ ఇస్ ఆల్సో లేద ఇట్స్ అన్ ఓపెన్ హౌస్ అందరు ఫ్రెండ్స్ వస్తూ ఉంటారు అందరు బంధువులు అమ్మ వైపు కానీ నాన్న వైపు కానీ నాకే ఫోన్ చేస్తారు ఫ్యాక్ట్ మై కజిన్స్ నాన్న సైడ్ కజిన్స్ వాళ్ళు అని పిలుస్తారు అన్నమాట బికాస్ దట్ ఏజ్డ్ డిఫరెన్స్ పెద్ద గారి పిల్లలు నాన్న ఈజ్ యంగెస్ట్ సో అని పిలుస్తారు సో నాకు ఫోన్ చేసి అన్నయ్య అని ఫోన్ చేస్తారు ఇప్పుడు కూడా మీ ఇన్ఫాక్ట్ డే ఫస్ట్ డే ఆల్సో ఫోన్ చేసి అన్నయ్య నీతో మాట్లాడితే అన్నయ్యతో మాట్లాడున్నారు అంటారు పిలుపు వస్తుంది అండి అది అంత ఈజీగా వచ్చే పిలుపు కాదు కదా అవును అండ్ అదే కాకుండా ఫ్యామిలీ మొత్తం పిల్లలందరూ ఎవరో అత్తయ్య పిన్ని అని ఏమి పిలవర్ నన్ను సుశీలమ్మ అని పిలుస్తారు సో స పిలుపులో కేరస్ ఎస్ ఎవ్రీబడి ఎవ్రీబడి ఇప్పుడు ఎవరు కోడళ్ళు వచ్చిన అల్లుళ్ళు వచ్చినా అందరూ నన్ను సుశీలమ్మే పిలుస్తారు ఇప్పుడు శోమిత సుశీలమ్మనే పిలుస్తుంది అండ్ మా అన్నయ్యతోనూ తమ్ముడు మాట్ అది కాదమ్మా అలా మాట్లాడతారు వాళ్ళు కూడా సో ఇట్స్ ఐ ఐఎమ్ రియలీ బ్లెస్డ్ యూఆర్ బ్లెస్డ్ రియలీ బ్లెస్డ్ ట్రూలీ ట్రూలీ ఎందుకంటే ఇప్పుడు నాన్నగారు పిలుచుంటారు మిమ్మల్ని సుశీలమ్మ అని ఆయన సుశీలమ్మ సుశి బల పిలిచేవారు ఆ పిలుపు ఇట్ కంటిన్యూ డౌన్ ది జనరల్ అయితే సుశీలమ్మ అని స్టార్ట్ చేసింది సుమంత్ సుమంత్ స్టార్ట్ చేసాడు అది అమ్మ అని సుశీలమ్మ అని వెళ్ళటం ఎందుకంటే తను పుట్టినప్పుడు అమ్మ నాన్న దగ్గర ఉండేవాడు అక్క యుఎస్ లో ఉండేది సో అక్కడ పెరిగాడు సో అప్పుడు నాకు పెళ్లి కాలేదు సో నేను కూడా చూసుకునేవాడిని చూసుకునేదాన్ని తన్ని అప్పుడు అమ్మ అమ్మ సుశీలమ్మ అంటాం స్టార్ట్ చేసి ఐ గెస్ రెస్ట్ ఆఫ్ ద ఫ్యామిలీ అందరూ అదే పిలుసు అయిపోయింది అంటే ఇప్పుడు అన్నపురమ్మ గారు నాగేశ్వర గారి లైఫ్ లో బోల్డ్ అప్స్ అండ్ డౌన్స్ చూసారు బోల్డ్ జైత యాత్రలు చూసారు ల్యాండ్ మార్క్స్ మైల్ స్టోన్స్ ఆవిడ చూడండి లేదు అసలు కెరీర్ లో అండ్ అలాగే దేర్ వర్ అప్స్ అండ్ డౌన్ ఇన్ లైఫ్ ఆ టైమ్ లో అమ్మ వాటిని ఎట్లా రిసీవ్ చేసుకున్నారు మీరు పర్సనల్ గా చూసినప్పుడు ఒక ఉమెన్స్ ఎంతసేపు ఎంపవర్మెంటే కాదు కదా ఆ పేషెన్స్ అండ్ టాలరెన్స్ ఫర్ ఎ ఉమెన్ టు క్యారీ ది బ్యాట్ ఆఫ్ ది ఫ్యామిలీ అన్నప్పుడు మీరు ఆ సందర్భంలో అమ్మని చూసినప్పుడు మీకు ఏమనిపించింది అంటే అమ్మ నాన్నకి ఎప్పుడు సపోర్టివ్ గానే ఉండేదండి మంచి చెడ్డలు మాట్లాడుకునేవారు ఎస్పెషల్లీ ఇట్స్ రిలేటెడ్ టు ఫ్యామిలీ ఏ షూటింగ్ కి బయట నాన్నగారు వెళ్ళినప్పుడు అమ్మ కూడా వెళ్ళేది ఇఫ్ ఇట్స్ అవుట్ డోర్ షూటింగ్స్ కి ఓహో మాకు ఇంట్లో మా నాయనమ్మ అమ్మమ్మ ఇద్దరు ఉండేవారు సో వివర్ వెల్ టేకింగ్ కేర్ ఆఫ్ సో తనే నాన్నగారితో పాటు వెళ్ళేది సో ఇమ్ దట్ సపోర్ట్ అండ్ ప్రతిదీ అమ్మతో డిస్కస్ చేయటం ఆయనకి అలవాటు అదే లేదు సో షీ గేమ్ అ లాట్ ఆఫ్ సపోర్ట్ అదే వెంకట్ గారు ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు టైంలో ఏమన్నారంటే ఒక ఓ టైంలో అన్నపూర్ణ స్టూడియోస్ ఒక్కసారి అట్లా అవును ఆ టైం లో మేము చాలా ప్రెషర్ ఫీల్ అయ్యాం బిఫోర్ నాగార్జున గారు ఎంటర్డ్ ది వర్ల్డ్ అని ఆ సందర్భాలు మీకు అమ్మ తాలూకా అబ్జర్వేషన్స్ గట్ట ఏమైనా గుర్తున్నాయా నాగార్జున గారు హీరో అవడానికి కానీ లేకపోతే నువ్వు నాగార్జున హీరో అవ్వటం ఇట్ వాజ్ వెరీ వెరీ హ్యాపీ థింగ్ అండి అవును ఫర్ ఆల్ ఆఫ్ అజ్ అసలా ఇట్ వాస్ అన్ ఎక్సైట్మెంట్ ఐ థింక్ నాన్నకి ఎప్పుడు ఇష్టం ఉండేది కానీ నెవర్ ఎక్స్ప్రెస్డ్ ఎక్స్ప్రెస్డ్ ఇట్ టిల్ వెంకట్ పెద్దబాబు నువ్వే అండ్ దానికి కోర్స్ గంతెత్తి బికాస్ ఐఎమ్ షూర్ హీ హ్యాడ్ ఇట్ ఇన్ హిస్ మైండ్ విక్రమ్ దాపండ్ ఐ థింక్ నాకంటే ఎక్కువ ద డిఫికల్టీస్ ఆఫ్ అన్నపూర్ణ స్టూడియోస్ హౌ ఇట్ స్టార్టెడ్ అన్నయ్యకే ఎక్కువ తెలుసు ఎందుకంటే ఓన్లీ అప్పుడు చెప్పినప్పుడు నేను ఎందుకంటే మగాళ్ళు బయటకొచ్చి కష్టపడతారు ఇబ్బందులు పడతారు సవాళ్ళను ఎదుర్కొంటారు అవన్నీ ఉంటాయి బట్ దాని ఇంపాక్ట్ అట్ ది వెరీ సేమ్ టైమ్ హోమ్ మీద ఉంటుంది లోపల ఉన్న ఒక మదర్ కావచ్చు ఒక వైఫ్ కావచ్చు ఏ రూపంలో ఉన్నాయి మహిళే కానీ అమ్మకి నాన్నకి అది ఉందండి పిల్లల మీద రానిచ్చేవారు కాదు సో ఐ డోంట్ థింక్ మా వైపు మా వరకు రాలేదు రాలేదు ఇట్ కమ్స్ ఆఫ్ యువర్ ఓన్ లైఫ్ మాట్లాడాలంటే అంటే అప్పుడు రెండు చాలా విచిత్రమైన కాంబినేషన్ ఇది నాగేశ్వరరావు చాలా స్టైలిష్ హీరో పెద్ద గ్లామరు సినిమా ఇండస్ట్రీ ఒక పక్కన అదొక కల్చర్ మళ్ళీ మీదంతా కూడా కృష్ణా జిల్లా కల్చరు అంత ఫ్యామిలీ బాండ్స్ ట్రెడిషన్స్ అన్ని ఒక పక్కన ఈ రెండింటి మధ్యన మీరు పెరిగారు ఆ వాతావరణంలో మీరు దేంతో ఎలాగ ఐడెంటిఫై అవ్వగలిగారు అండి అంటే యాక్చువల్లీ మేము అందరం మెడ్రాస్ లో పుట్టాం కదండి అవును మోర్ మెడ్రాస్ సిటీ కల్చర్ సో మోస్ట్ ఆఫ్ టైం ఇక్కడ ఉండి హాలిడేస్ మట్టుకి అక్కడ విలేజెస్కి వెళ్ళేవాళ్ళం సో రియలీ రియలీ యూస్ టు ఎంజాయ్ దట్ అండి ఎందుకంటే బంధువులన్నా ఆ బంధు ప్రీతి ఇవన్నీ మాకు చిన్నప్పటి నుంచే బాగా ఇంట్లో ఎవరో ఒకరు ఉండేవారు మాతో మా కజిన్స్ కానీ వాళ్ళకి అలవాటు అమ్మ సైడ్ వాళ్ళు కానీ కజిన్స్ కానీ మాతో పెరిగారు ఒక్కొక్క స్టేజ్ లో ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ కజిన్స్ పెరిగారు సో ఎప్పుడు అటాచ్మెంట్ ఉండేదండి మాకు ఆ రూట్స్ మర్చిపోకపోవడమే కాకుండా మోర్ పర్టికులర్లీ నాకు బాగా స్పెషల్ గా అనిపించే ఫీచర్ ఏంటంటే మీ ఇంట్లో తాతయ్య అని పిలవడం మామయ్య అని పిలవడం అంటే మన ఇళ్లలో ఉండే పిలుపులు అవి అందుకని అంకుల్ అని పిలవడం బాబాయి అని పిలవడం అవును అట్లా కాకుండా చిన్న బాబాయ్ ఏమో లేరండి మాకు అప్పుడు మేము పుట్టి ఊహ తెలిసేటప్పుడుకే ఇద్దరు తాతగారు ఇంట్లో ఉండేవారు ఓకే అంటే మీరు ఒక అంటే ఫ్యూ జనరేషన్స్ చూసిన విమెన్ గా ఇప్పుడు ఈ రోజున సుప్రియ మీ కళ్ళ ముందు పెరిగిన అమ్మాయి ఈ రోజున స్టూడియోని హ్యాండిల్ హ్యాండిల్ చేస్తుంది అది కూడా చాలా గా చేస్తున్నప్పుడు మీకు ఏమనిపిస్తుంది అండి మన కళ్ళ ముందే ఇంత నుంచి చూసి ఇప్పుడు గ్రోన్ టు సచ్ స్టేట్ లైక్ అనుపూణ స్టూడియోస్ లీడ్ చేస్తుందంటే థింగ్ అండి

ఎవ్రీ డీటెయిల్ అన్ని మెటిక్యులస్ గా చూసుకుంటుందండి ఓవర్ ఏమో సమ్ టైమ్స్ అందుకే చాలా స్ట్రెస్ ఫీల్ అయిపోతా ఉంటుంది ప్రతిదీ తనే హ్యాండిల్ చేయాలని ఐ థింక్ నౌ షీఈ లర్నింగ్ టు డెలిగేట్ డెలిగేట్ ది వర్క్ అండి అని యునో అది చేస్తుంటే కొంచెం అన్నా కొంచెం తనకి టైం దొరుకుతుందేమో ఎగ్జాక్ట్లీ కానీ ఆ టైం దొరుకుతుంది అంటే ఆ టైం తీసుకెళ్ళి మళ్ళీ సినిమా తీస్తుంది కదండీ సో మళ్ళీ ఈస్ గెటింగ్ బిజీ అవును అంటే తను వర్కహాలిక్స్ చూడహాలిక్ టైప్ పర్సన్ అండ్ మీరు ఇందాక అన్నమాట చాలా కరెక్ట్ మెటిక్లెస్ ఎందుకంటే ఎవ్ ఎవ్రి టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా గా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चदवा अकने वाले की विश्वसनीय मैंने पेर मन सौर्य कंसलटेंसी यूके लो वन ईयर मास्टर्स यूके लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्य कंसलटेंसी कांटेक्ट एट नाइन